ఈ వీడియోలో ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు ఏపీ సర్కార్ శుభవార్తనైతే చెప్పడం జరిగింది. నిజంగా ఇది ఒక మంచి శుభవార్త. వీడియోని ఈ పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులు, అదేవిధంగా కొత్తగా పెన్షన్కి సంబంధించి దరఖాస్తులు పెట్టుకోవాలి అని అనుకుంటున్న పెన్షన్దారులు కంపల్సరీగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది పెన్షన్కి సంబంధించి, ఏపీలోని పెన్షన్లకు సంబంధించి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ పెన్షన్ స్కీమ్స్కి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా తాజా పెన్షన్ అప్డేట్స్ అనేది వీడియోలో చూద్దాం. పెన్షన్దారులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. పెన్షన్ల పంపిణీ మరింత సరళతరం చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. 2 నెలల పాటు పెన్షన్లు అనేది వరుసగా పెన్షన్ తీసుకోకపోయినా మూడో నెలలోని ఈ 2 నెలల పెన్షన్ ఒకేసారి ఈ యొక్క పెన్షన్ డబ్బును అనేది తీసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, దీని కొరకై పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో కొన్ని కారణాల వల్ల ఈ యొక్క పెన్షన్ అనేది మాకు అందలేదు, ఒక నెల పెన్షన్ అందలేదు, 2 నెలల పెన్షన్ అందలేదు అని అనుకుంటున్న ప్రతి ఒక్కరూ మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని దరఖాస్తు అనేది చెయ్యాలి. సో ఫ్రెండ్స్, చేసిన వెంటనే మనకి ఈ 2 నెలల పెన్షన్ అవ్వచ్చు, అదేవిధంగా 3 నెలల పెన్షన్ అవ్వచ్చు, వెంటనే మీకు అనేది ప్రభుత్వం అనేది ఏర్పాటు అనేది చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఒక చక్కటి అప్డేటు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఇది చాలా చక్కటి అప్డేటు. వృద్ధాప్య పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్న కుటుంబం యజమాని మరణిస్తే, వృద్ధాప్య పెన్షన్ అనేది తీసుకుంటున్న కుటుంబంలోని యజమాని అనేది మరణిస్తే అతడి భార్యకు మరుసటి నెల నుంచే వితంతు పెన్షన్ అనేది మంజూరు చేస్తున్నామనేసి ఏపీ ప్రభుత్వం అయితే చాలా చక్కగా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇంకోసారి గుర్తు చేస్తాను, వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్న కుటుంబ యజమాని మరణిస్తే అతడి భార్యకు, మరణించిన అతని భార్యకు మరుసటి నెల నుంచే వితంతు పెన్షన్ అనేది మంజూరు చేస్తాము అనేసి అయితే ఏపీ సర్కార్ అనేది తాజా అప్డేట్ని అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇది ఒక చక్కటి అప్డేట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి పెన్షన్ పథకానికి సంబంధించిన మంచి అప్డేట్స్ పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఈ పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ అనేది వెంటనే మీ మొబైల్కి అనేది వీడియో రూపంలో రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం పెన్షన్దారులు 2 నెలల పెన్షన్ అనేది ఒకేసారి తీసుకునే అవకాశం అయితే ఉందనేసి, అదేవిధంగా ఏపీ ప్రభుత్వం అయితే కల్పిస్తుంది అనేసి అయితే మనకి చెప్పడం జరుగుతుంది. ఏదైనా కారణాల వల్ల 2 నెలల పెన్షన్ అనేది తీసుకోకపోతే మూడో నెలలేను మొత్తం ఈ 2 నెలల పెన్షన్ సొమ్ముననేది ఏపీ ప్రభుత్వం చెల్లిస్తుంది అనేసి అయితే మనకి చక్కటి అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇదండి పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్ అనేది. పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులు ప్రతి ఒక్కరికి అర్థమైందని అనుకుంటున్నాం. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends.